హాయ్ గైస్, ఈ రోజుతో నాలుగో రోజు అండి, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. సో నిన్నటితో త్రీ డేస్ కంప్లీట్ అయిపోయింది నేను చేస్తున్న డైట్ అనేది. మార్నింగ్ మీ అందరికీ తెలుసు, నేను వాల్టెన్ కంపెనీ వారిది వీప్రో టెన్ అనే ప్రోడక్ట్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో తీసుకోవటం జరుగుతుంది. సో దాదాపుగా నిన్నటితో ఈ త్రీ డేస్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి నేను మార్నింగ్ చెక్ నేను మార్నింగ్ వెయిట్ చెక్ చేసుకుంటే దాదాపుగా స్టార్టింగ్లో నూట పదిహేడు పాయింట్ నాలుగు కేజీలు ఉన్నాను. ఇప్పుడు వచ్చేసరికి నూట పదిహే నూట పదిహేను వన్ వన్ ఫైవ్ నూట పదిహేను పాయింట్ నూట పదిహేను పాయింట్ మూడు కేజీలు ఉన్నట్టున్నాను. అంటే దాదాపుగా టూ పాయింట్ వన్ కేజీస్ అనేది వెయిట్ లాస్ అయ్యాను. పర్లేదండి. సో ఈ ప్రొడక్ట్ అనేది మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో తీసుకుంటే దాదాపుగా సిక్స్ టు సెవెన్ అవర్స్ వరకు మనకి ఎనర్జీ అనేది బూస్ట్ చేస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే, నేను ఫస్ట్ మిస్టేక్ చేసింది ఏంటంటే మిల్క్లో యాడ్ చేసుకున్నాను. సో ఈ ప్రోడక్ట్ని మిల్క్లో యాడ్ చేసుకోకూడదంట. సో ఇంతకు ముందు ఓన్లీ వాటర్లోనే యాడ్ చేసుకోమన్నారు. వాటర్లో యాడ్ చేసుకొని ఏదన్నా ఒక ఫ్రూట్ యాడ్ చేసుకోమన్నారు. కానీ నేను ఏ ఫ్రూట్ యాడ్ చేసుకోలేదు. జస్ట్ వాటర్లో యాడ్ చేసేసుకొని షేక్ చేసేసుకొని డైలీ తాగటం స్టార్ట్ చేశాను. ఇప్పటికీ త్రీ డేస్ కంప్లీట్ చేశాను. సో ఈరోజు ఫోర్త్ డే ఇంకా రన్ అవుతుంది. ఈ త్రీ డేస్ కంప్లీట్ అయినందుకు నేను ఒక టూ పాయింట్ వన్ కేజెస్ తగ్గటం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇంకా నైంటీ డేస్ ప్రోగ్రామ్ అనుకున్నాను కాబట్టి ఇంకా త్రీ డేస్ కంప్లీట్ అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే, ఆ షేక్ తీసుకున్న తర్వాత ఏం తీసుకుంటున్నాను అనేది నేను కరెక్ట్గా ప్లాన్ చేసుకోలేకపోతున్నాను. లేదంటే నైట్ పడుకునే ముందు అంటే ఫ్రూట్ ఒక ఫ్రూట్ తినటం కానీ, లేదంటే రైస్ యాడ్ చేసుకోవటం కానీ, అంటే నిద్ర పట్టాలి కాబట్టి రైస్ కానీ, లైట్గా రైస్ అయితే మాత్రం డెఫినెట్గా తీసుకుంటున్నాను. ఏదన్నా ఒక ఫ్రూట్ అనేది తీసుకుంటున్నాను.